సింహ శశ్వత్ శాంతి సంస్థ.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you.
Hi friends, అందరికీ నమస్కారం. ఇప్పుడు కామారెడ్డికి కొబ్బరికాయ లోడింగ్కి పంపానండి బండి. కొబ్బరికాయ లోడ్ అవుతుంది. ఎందుకంటే అన్న ఇప్పుడు సిటీలోకి దొరకాలంటే మనకు లోడింగ్ దొరుకుతలేదు కదా. కామారెడ్డి అయినా తప్పదు, కరీంనగర్ అయినా తప్పదు బండి కొన్నాక. అందుకు మనకి ఏ పార్టీ అయితే ఏమైంది, ఏదైతే ఏమైంది, బండి అయితే ఆపకుండా తిప్పాలని కొంచెం నా పట్టుదల. మ్యాక్సిమం వచ్చాయంటే కామారెడ్డి అర్లోడ్ అవుతుంది. అర్లోడ్ అయిపోయాక మనకు బోయినపల్లిలో లోడ్ ఉంది. ఇది అర్లోడ్ ఎప్పుడు అవుతుందో చూసి బోయినపల్లికి బయలుదేరాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మినిమం 120 కిలోమీటర్లు ఉంది. 120 కిలోమీటర్లు ఉన్నా తప్పదు కదా ఇంక మనకి. చూడాలి మరి లోడ్ అవుతుందా ఈరోజు, ఆల్ట్ అవుతుందా. మ్యాక్సిమం అర్లోడ్ దగ్గరికి వచ్చింది. అవి ఇంకొక 30-40 గంపలు అవుతాయంట. చేసేస్తాం తమ్ముడు వెళ్ళిపోదు కానీ అని చెప్పాడు. మరి ఏం చేస్తాడో తెలియదు. మనకి బోయినపల్లి మార్కెట్లో అయితే లోడింగ్ అయితే రెడీగా ఉంది. చూడాలి. 12:05 అప్పుడు వచ్చే తమ్ముడు అన్నాడు. మ్యాక్సిమం ఎలాగైతేనో 12:05 అప్పుడు వచ్చేసాం. మార్కెట్ కొంచెం ఖాళీగా ఉంది. పెట్టగానే లోడింగ్కి బండి పెట్టామన్నాడు. మేమైతే బండి పెట్టాం. మా వాడు లోడింగ్ వేస్తున్నాడు. చూడాలి ఎన్ని బస్తాలు వేస్తారో ఏం వేస్తారో చూడాలి. ఏం వేసినా పర్లేదు, ఖాళీగా అయితే దొరకకుండా బండి లోడ్ అవుతూ పెట్టాం కదా. మీరన్నా అంతే ఫ్రెండ్స్, చూసుకోండి. మనం బండి కొన్నాక తిప్పడానికే కదా, ఇంకా ఖాళీగా పెట్టి కూర్చుంటే మనకేమి రాదు. దొరికినంత మట్టుకి ఆ బండి ఆపకుండా తిప్పడానికి ట్రై చేస్తాను నేనైతే. బట్ మీరు కూడా అలా ట్రై చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఏదైనా పర్లేదు ఫ్రెండ్స్, ఇంకా దిగాక ఈ ఫీల్డ్కి అన్నీ నార్మల్గా అన్నీ అలవాటు అయిపోతాయి. బండి కొన్నదే తిప్పడానికే కదా. చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళ పని బాగానే ఉంది, బళ్ళు బాగానే తిప్పేస్తున్నారు అది ఇది అనిపిస్తుంది. కానీ మనకి తిప్పేటప్పటికి లోడ్లు వెతుక్కునేటప్పటికి వాయిదా పెండింగ్ లేకుండా కట్టేటప్పటికి దాని వెనకాల కష్టం మనకి తెలుస్తుంది తిప్పినోడికి. బయట ఎన్ని అనుకుంటాం మనకేమైంది అనుకుంటా అనుకోనివ్వండి, మనకి ఏ ఇబ్బంది లేదు. మ్యాక్సిమం వైజాగ్లో అల్లడి అవుతుందండి బండి. చూసుకోండి ఫ్రెండ్స్, దారిలో ఆర్టీఓలు ప్రాబ్లమ్స్ ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయంటే అన్ని ఇబ్బందులు పడుతున్నాయి. లోడే కొంచెం ఎక్కువ వేసుకుంటే వీళ్ళతో ఇబ్బంది, ఈ ఆర్టీఓలతో మనకు వచ్చి కిరాయిలకి చాలా కొంచెం టఫ్గానే ఉంది. కానీ తప్పదు ఫ్రెండ్స్. Thank you.